మాత్రమే తీసుకుని పోవును.
Only the precious things He will take.
మనం కూడా అమూల్యమైన వారిగా ఉండవాలని ప్రభు కోరుచున్నాడు.
The Lord desires of us that we should be precious.
దేవుని పరిశుద్ధ నామ స్తోత్రం.
Praise be to the name of the Lord.
ఈ రాత్రి మూడు ప్రశ్నలు మీ ముందు వేచున్నాను.
Tonight I am going to keep before you three questions.
దేవునికి స్తోత్రం.
Praise be to the Lord.
ఎప్పుడు మన మరణం సంభవించునో ఎవరికీ తెలియదు.
No one on the earth know what the time of death will take place.
ఈ రోజు నేను మరణించదనని ఎవరు ధైర్యంగా చెప్పలేరు.
No one with boldness can say, today I will die.
రెండవది, ఈ లోకము ఎప్పుడు నశించిపోవునో ఎవరికి తెలియదు.
Secondly, we don't know when this world will perish.
మూడవది, యేసు ప్రభు ఏ గడియములో ప్రత్యక్షము ఈ లోకానికి ప్రత్యక్షమనో తెలియదు.
Thirdly, in whatever Jesus will appear, no one on the earth knows about it.
ఈ మూడు ప్రశ్నలకి ఆన్సర్ మన దగ్గర లేదు.
We don't have an answer for these three questions.
అందుకని మరణం ఎప్పుడు వస్తుందో తెలియదు కాబట్టి మెలకువగా ఉండుడి.
So we don't know when we are going.